హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను టెంపుల్కి వచ్చాను. వీక్లీ 3 డేస్ నేను ఖచ్చితంగా టెంపుల్స్కి వెళ్తాను, లేదంటే నాకు అసలు మనసున పట్టదు. ఈరోజు ఏ టెంపుల్కి వచ్చానంటే గణేష్ టెంపుల్కి వచ్చాను. ఈరోజు ముడుపు కడదామని అనుకుంటున్నాను. ముడుపు కోసం కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అక్షింతలు, కాయిన్ వేసి ఈ ముడుపు చేతులతో పట్టుకొని 21 ప్రదర్శనలు చేశాను. 21 ప్రదర్శనలు అయిపోయాక ఈ ముడుపు దేనికోసం కడుతున్నామో దానికోసం మనసులో మొక్కుకోవాలి.
నమో నమస్తే. ఓం స్వస్తి ముక్త మహాసాహ గోత్ర గోత్రం बोलिए आपका।
కోనాల గోత్రం.
కోనాల గోత్రేశ నామ్నాం.
రాకేష్ రెడ్డి.
రాకేష్ రెడ్డి ధైశ్య.
ఐశ్వర్య రెడ్డి.
ఐశ్వర్య రెడ్డి ధైశ్య.
అద్విత్ రెడ్డి.
అద్విత్ రెడ్డి ధైశ్య.
నైష్విక రెడ్డి.
నైష్విక రెడ్డి ధైశ్య సహ కుటుంబానాం శ్రీ విఘ్నేశ్వర సమస్త విఘ్నహర్తాయ సహస్రమూర్తయ మహాగణాధిపతయ అనుగ్రహం ఫలసిద్ధిరస్తు. స్వామి వారం సహ కళ్యాణ్ తుభ్యం పర్యంతాం నా. किसके लिए बांध रहे? हस्बैंड आयुष्येन्द्रिय पुत्रिका महागणाधिपति अनुग्रहं फलसिद्धिरस्तु। स्वामी वारं सह कल्याणं योग्यता मनोकामना फलसिद्धिरस्तु तदास्तु। ब्राह्मणस्य मणुपन्ना कर्महं करिष्यमाणा विघ्नेश्वरर्पणस्तु विघ्नहर्ताय सहस्रमूर्तये महागणाधिपतये अनुग्रहं फलसिद्धिरस्तु। स्वामी वारं सह कल्याण तुभ्यं पर्यन्तां ना विघ्नहर्ताय सहस्रमूर्तये महागणाधिपतये अनुग्रहं फलसिद्धिरस्तु। स्वामी वारं सह कल्याण तुभ्यं पर्यन्तां ना शतमानं भविष्यावतेन्द्रिये आयुष्येन्द्रिये प्रतितिष्ठति। विघ्नेश्वरर्पणस्तु। स्थानमुक्त्यावतेन्द्रिये आयुष्येन्द्रिये प्रतितिष्ठति। नमः ओम लंबोदराय नमः हेरम्बाय नमः स्कन्दपुत्राय नमः स्नानमुक्त्यावतेन्द्रिये आयुष्येन्द्रिये प्रति आयुष्येन्द्रिये पुत्रिका महागणाधिपतये अनुग्रहं फलसिद्धिरस्तु। स्वामी वारं सह कल्याणं सह कल्याण तुभ्यं पर्यन्तां ना सह कल्याण तुभ्यं पर्यन्तां ना विघ्नहर्ताय शास्त्रमूर्तये महागणाधिपतये अनुग्रहं फलसिद्धिरस्तु। स्वामी वारं सह कल्याण तुभ्यं पर्यन्तां ना शतमानं भविष्यावतेन्द्रिये आयुष्येन्द्रिये प्रतितिष्ठति। विघ्नेश्वरर्पणस्तु। स्थानमुक्त्यावतेन्द्रिये आयुष्येन्द्रिये प्रतितिष्ठति। श्री विघ्नेश्वर भगवान की जय। मुడుపర్ణాకర్మహం కరిష్యమాన స్వామివారం సహ కళ్యాణం తుభ్యం పర్యంతాన విఘ్నేశ్వర అర్పణమస్తు. తమాన్ భవిష్యావతేంద్రియే ఆయుష్వేంద్రియే ప్రతిష్టతి.
ఇక్కడ అయ్యగారు మన గోత్రం, కుటుంబ సభ్యుల పేర్లు చదివాక ముడుపు ఎక్కడ కట్టాలో చూపిస్తున్నాడు. చూడండి, ముడుపు ఇక్కడ కడుతున్నాను. ముడుపు కట్టడం అయిపోయాక కొబ్బరికాయ కొడుతున్నాను.
స్వామివారం సహ కళ్యాణం తుభ్యం పర్యంతాన విఘ్నేశ్వర అర్పణమస్తు. స్వామివారం సహ కళ్యాణం మనోకామనా ఫలసిద్ధిరస్తు తదాస్తు. స్వామివారం సహ కళ్యాణం తుభ్యం పర్యంతాన.
దర్శనం బాగా అయిపోయింది. నేను ప్రతి బుధవారం ఖచ్చితంగా గణేష్ టెంపుల్కి వస్తాను. ఈరోజు ఇంకా ముడుపు కూడా కట్టాను. పిల్లలు స్కూల్కి వెళ్ళాక టెంపుల్కి వస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా.